ఇక్కడ మోషే ఒక ప్రార్థన చేశాడు, ప్రభువా నీ సన్నిధి రాకపోతే మమ్మల్ని తోడుకొని పోవద్దయ్యా, మమ్మల్ని నడిపించొద్దు, నువ్వు ఉంటేనే మమ్మల్ని తీసుకెళ్ళు, నువ్వు మాతో ఉంటేనే ఈ ప్రయత్నం చేస్తాం, నువ్వు మాతో ఉంటేనే ఈ వ్యాపారాన్ని చేస్తాం, నువ్వు మాతో ఉంటేనే ఈ వ్యవసాయం చేసుకుంటాం, నువ్వు మాతో ఉంటేనే ఈ ఉద్యోగానికి మేము ప్రయత్నం చేస్తాం, నువ్వు మాతో రా ప్రభువా. అనారోగ్యం ఉంది, హాస్పిటల్ వెళ్తున్నాం, నువ్వు మాతో రా ప్రభువా. ఊరు వెళ్తున్నాం, మా ప్రయాణంలో నువ్వు మాతో కూడా రా ప్రభువా అని దేవుని సన్నిధిలో ఒక విజ్ఞాపన చేసుకున్నాడు. ప్రభువా నువ్వు మాతో వస్తానని, మా ప్రజలతో కూడా మా కుటుంబాలతో కూడా నువ్వు ఉంటానని మాటి ప్రభువా. అప్పుడు దేవుడు అన్నాడంట, నా సన్నిధి నీకు తోడుగా వచ్చును. హల్లెలూయా. నేను మీ మధ్య ఉంటాను. అడిగితే దేవుడు వస్తానంటాడు. రా యేసయ్యా, మాకు తోడుగా ఉండు ప్రభువా. ఆ దేవుణ్ణి అడిగితే ఆయన వస్తానన్నాడు. అద్భుతం చెప్పనా, ఆయన ఎప్పుడైతే వస్తానన్నాడో ఈ నిర్గమకాండం తర్వాత నుంచి మీరు చదివితే వాళ్ళకి ఏ కొరత లేదు. దేవుడు అద్భుతమైన కార్యాలు చేశాడు. ఏమి అద్భుత కార్యాలు చేశాడు తెలుసా? ఆకలి అవుతుందంటే దేవుడు ఆకాశం నుండి ఆహారాన్ని కురిపించాడు వాళ్ళ కోసం. ప్రభువా రోజు ఈ వట్టి మన్నానేనా ప్రభువా, కొంచెం మాంసం కూర కూడా కావాలి ప్రభువా అని అడిగారు వాళ్ళు. అడిగితే పురేడు పిట్టలను పంపించి మాంసాహారాన్ని ఇచ్చాడు. దప్పికైందండి, ప్రభువా ఈ అరణ్యంలో దూపైతుంది, ఎలా ప్రభు అంటే ఆ బండతో మాట్లాడండి, బండలోంచి మీకు నీళ్లు ఊరతాయని చెప్పాడు. బండలోంచి జలధారలు వచ్చినాయి. ప్రభువా ఎండ ఎక్కువైపోతుంది ప్రభువా అని అంటే ఒక మేఘాన్ని పంపించి చల్లదనాన్ని ఇచ్చాడు. ప్రభువా రాత్రి వేళ చలిచలిగా ఉంది, దారి కనపట్లేదయ్యా అంటే ఒక అగ్నిమయమైన ఒక స్తంభం, అగ్ని వలె మండుచున్న ఒక స్తంభాన్ని దేవుడు పంపాడండి. అగ్ని స్తంభముగా ఉండి వెలుగునిచ్చి కాపుదలనిచ్చి వారిని నడిపించాడు. శత్రువులు యుద్ధానికి వచ్చారండి. శత్రువులు యుద్ధానికి వచ్చి వీళ్ళు వెళ్ళిపోతా ఉంటే దాడి చేయడానికి వచ్చారు. ప్రభువా ఈ శత్రువులు మమ్మల్ని లేకుండా చేయాలనుకుంటున్నారయ్యా, మమ్మల్ని బాధ పెడుతున్నారయ్యా అంటే ఉరుములు పంపించాడు, మెరుపులు పంపించాడు, పిడుగులు వచ్చాయి. పిడుగులు వచ్చి శత్రువుల మీద పడి చల్లా చెదురు చేసినాయి. వీళ్ళు పోరాటం చేయాలా, యుద్ధ పిడుగులు పడి ఉరుములు మెరుపులు వచ్చి కలవరపడి ఆ చీకట్లో, ఆ చల్లటి ఆ చీకటి పరిస్థితుల్లో శత్రువులే ఒకరినొకళ్ళు పొడుచుకొని వాళ్ళ కొట్టుకుని పోయారు. దేవుడు తన ప్రజలను క్షేమంగా నడిపించాడు. నడిపించి నడిపించి దేవుని సన్నిధి వారికి తోడుగా ఉండి వారు కట్టని ఇళ్లలో నివసించినట్లు క్రొత్త ఇళ్ళు వారి కోసం దేవుడు దయచేశాడు. హల్లెలూయా. కొత్త కొత్త పొలాలు సంపాదించుకొని వాటిలో సేద్యం చేసుకోవడానికి దేవుడు సహాయం చేశాడు. మీరు ఈ నిర్గమకాండం, లేవియకాండం, సంఖ్యాకాండం చదివితే ఇవన్నీ మీకు అర్థమవుతాయి. దేవుడు వారికి తోడయుండి వారికి చక్కని గృహాలు, చక్కని తోటలు, చక్కని ఆహారము, చక్కని కుటుంబాలను, బిడ్డలను దయచేసి వారిని స్థిరపరిచి అభివృద్ధి పొందించి విస్తరింపజేశాడు. ఎందుకంటే దేవుడు వారితో కూడా ఉన్నాడా లేడమ్మా? ఉన్నాడా? నీతో పాటు ఎవరున్నారు?
అది యేసయ్య రావాలి. అందుకే ఈ 2024 సంవత్సరం మీరు అందరూ ఏ ప్రార్థన, ఈ వాగ్దానంకి వెళ్ళి చూసినప్పుడల్లా యెహోవా నీ మధ్య ఉన్నాడని కనపడదు. ప్రభువా నువ్వు మాతో ఉండు, ప్రభువా మమ్మల్ని రక్షించు, మమ్మల్ని ఆశీర్వదించు అని మీరు ప్రార్థన చేయాలి. ఆయన అడిగితే వస్తాడు మీతో పాటు. కానీ ఒక్క మెలకుంది ఇందులో, ఏంటో తెలుసా? వచ్చినా ఒక్కొక్కసారి ఆయనకి ఇష్టం లేని పని కనుక చేస్తే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. దేవునికి ఇష్టం లేని కొన్ని ఉన్నాయి, దేవుడు వద్దన్నవి కొన్ని ఉన్నాయి, దేవుని బిడ్డలు చేయకూడని కొన్ని ఉన్నాయి. అవి గనక చేస్తే దేవుని సన్నిధి, దేవుని ఆశీర్వాదం, దేవుని కాపుదల మీరు కోల్పోతారు.